చూశారా, తల్లులందరూ అన్నమయ్య చెప్పినట్లుగా అంగనలీరే ఆరతులు, అంగజ గురునకి ఆరతులు, అంగనలీరే ఆరతులు. శ్రీదేవి తోడుత చెలగుచు నవ్వే ఆదిమ దేవునికి ఆరతులు. చూశారా, తల్లులందరూ తన్మయత్వంతో స్వామిని సేవిస్తూ శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటలో నవనవోత్సాహంతో ఆ బ్రహ్మాండ నాయకుణ్ణి స్వాగతిస్తూ అందరూ కూడా సాంప్రదాయబద్ధంగా వస్త్రాలు ధరించి గట్టిగా చూసారా తల్లులు గోవింద చెబుతూ, ఈ తల్లులు బాగుంటేనే కదా ఈ భూమి బాగుండేది, ఈ ధర్మం బాగుండేది, ఈ సాంప్రదాయం బాగుండేది, రక్షించబడేది. ప్రపంచమంతా ఇలా సంతోషంతో ఆనందంగా ఎటువంటి జీవహింస లేకుండా జీవులందరూ ఆనందంగా ఉత్సాహంగా పాల్గొనేటువంటి గొప్ప సేవయే శ్రీవారి గరుడోత్సవ సేవ. అందరూ సనాతన ధర్మంలో ఉండండి, సనాతన ధర్మాన్ని పాటించండి, సంతోషంగా ఉండండి. సకల జీవులకి శుభాన్ని ఇచ్చేటువంటిది సనాతన ధర్మం మాత్రమే. గోవిందా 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 గోవిందా. గరుడోత్సవం, బ్రహ్మోత్సవం మహా మహులు కూడా దర్శించలేని ఈ మహానాయకుడు, ఈ బ్రహ్మాండ నాయకుడు గరుడారూఢుడై నరసన్నపేటలో నవనవోత్సాహంతో ఈ తల్లులందరి యొక్క హారతులు అందుకోవడానికి ఆనందంగా గరుడ వాహనం ఎక్కి గరుడ వాహనారూఢై సంతోషంగా సకల శుభాలను ప్రసాదించడానికి స్వామి పరుగులెత్తి వచ్చాడు. నరసన్నపేట వాసులే కాదు, నగరంలోని వారే కాదు, ఈ మూడు లోకాల్లో ఉన్న వారందరికీ కూడా శుభాలను కలిగించడానికి, అశుభాలను తొలగించడానికి స్వామి ఇక్కడికి వచ్చాడు. అందరూ దర్శించండి. గరుడ వాహనారూఢైనటువంటి బ్రహ్మాండ నాయకుడు ఇదిగో ఇక్కడే ఉన్నాడు, మనతో ఉన్నాడు, మన వెనకాలే ఉన్నాడు. ఎటువంటి భాగవత అపచారం చేయకుండా మనసా వాచా కర్మణ స్వామిని సేవిద్దాం. గోవిందా గోవిందా గోవిందా.